ఈ మధ్యకాలంలో దేవుడు నన్ను బాగా నలగొట్టాడు. భయంకరమైన పరిస్థితులు గుండా ఆయన నన్ను నడిపించాడు. నేను ఎక్కడకు వెళితే అక్కడ దావీదు తరమబడినట్లు నేను తరమబడ్డానండి. మనసేం బాగోలేక బాగా కృంగిపోయి దేవుని మందిరం దగ్గర కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఆ రోజు పనివారు రాలేదు. నేను దైవ సేవకురాలు ఆ సిమెంట్ పక్కన చాపేసుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాం. భయంకరంగా దేవునికి మొరపెడుతూ ఉన్నాం. బాగా ఏడ్చి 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 ఏడ్చుకుంటూ అలా ప్రార్థన చేస్తూ కొద్దిసేపు అయిన తర్వాత అక్కడే పడుకున్నాం. పడుకుంటే ఒక కల వచ్చింది. అదేంటంటే, ఆ కలలో ప్రభు నా పరిచర్య పట్ల భవిష్యత్తులో ఆయన కలిగి ఉన్న దర్శనాన్ని, భవిష్యత్తులో ఆయన కలిగి ఉన్న గొప్ప ప్రణాళికలను ఆయన నాకు తెలియజేశాడండి. అది నాకు కొంత ఊరటన కలిగించింది. భవిష్యత్తులో నీ పట్ల నాకు ఎటువంటి ప్రణాళికలు ఉన్నాయని దేవుడు నాకు తెలియజేసినప్పుడు కొంతవరకు నేను సంతోషించాను. నా కష్టం ఇది, నా బాధ ఇది, నా బాధ నేను భరించలేనంత భారంగా ఉంది, నా కష్టం నేను భరించలేనంత కష్టంగా ఉంది, దీని నుంచి నన్ను విడిపించు ప్రభువా అని చెప్పేసి అని నేను ప్రార్థన చేస్తూ ఉంటే ఆయన వెంటనే నా సమస్యల నుంచి నన్ను విడిపించకుండా దర్శనాలు చూపిస్తూ ఉన్నాడు, కలలు చూపిస్తూ ఉన్నాడు. ఇది ఎలా ఉందంటే, సాధారణంగా మనం మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచించాం. ముందు దానిలో నుంచి బయటపడితే చాలు అని చెప్పేసి అనుకుంటాం. ఇప్పటికిప్పుడు ఈ సమస్య నుంచి నేను బయటపడితే చాలు, దీని నుంచి నేను విడుదల పొందితే చాలు, భవిష్యత్తు గురించి ఇంకా దేవుడు ఎరుగు అని చెప్పేసి భవిష్యత్తుని గురించి ఆలోచించడానికి కూడా మనం ఇష్టపడనే ఇష్టపడం. అప్పటికప్పుడు దాని నుంచి మనం విడుదల పొందితే చాలు అని చెప్పేసి అనుకుంటాం. నేను కూడా అలాగే అనుకున్నానండి. ముందు దీని నుంచి విడుదల పొందితే చాలు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ప్రభు అంటున్నాడు, ఈరోజు నీవు అనుభవిస్తున్న ఈ కష్టం కన్నా, నీవు పడుతున్న బాధ కన్నా, నీవు ప్రయాణిస్తున్న ఈ శ్రమల మార్గము కన్నా కూడా భవిష్యత్తులో నీ పట్ల నేను కలిగి ఉన్న దర్శనం గొప్పదే. నీ ఎడల నేను గొప్ప దర్శనాన్ని కలిగి ఉన్నాను అని చెప్పేసి ఆయన అంటూ ఉన్నాడండి. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ పట్ల దేవుడు గొప్ప దర్శనాన్ని కలిగి ఉన్నాడు. నీవు అనుభవిస్తున్న పరిస్థితుల కన్నా, నీవు వెళుతున్న మార్గము కన్నా, నీవు అనుభవిస్తున్న శ్రమల కన్నా, సమస్యల కన్నా అది చాలా గొప్పదే. నా జీవితంలో చాలాసార్లు కొన్ని కొన్ని పరిస్థితుల గురించి, కొన్ని కొన్ని సమస్యల గురించి దేవుని సన్నిధిలో తీవ్రంగా మొరపెట్టినప్పుడు ఆయన వెంటనే ఆ సమస్యల నుంచి నన్ను విడిపించకుండా అదే సమయంలో ఏదైనా ఒక కల చూపించో, దర్శనం చూపించో నన్ను ఆధ్యాత్మికంగా ఆయన పురుకొల్పుతూ ఉండేవాడు. చాలా దూరం నువ్వు ప్రయాణం చేసినావు, ఇంకొంత దూరం నువ్వు ప్రయాణం చేయి, ఇంకొంత దూరం నువ్వు పరిగెత్తు, ఇప్పటికే చాలా దూరం నువ్వు పరిగెత్తు, ఇంకొంత దూరం పరిగెత్తితే నువ్వు నీ గమ్యాన్ని చేరుతావు అన్నట్లు కల చూపించో, దర్శనం చూపించో నా ఆత్మీయ ప్రయాణంలో దేవుడు నన్ను బలపరుస్తూ ఉండేవాడు. బైబిల్లో ఇటువంటి సంఘటనే ఒకటి ఉందండి.
అపోస్తులైన పౌలు అన్నాడు. అపోస్తులైన పౌలు శరీరంలో సాతాను దూతగా ఉంచబడిన ఒక ముల్లుంది. దాని నుంచి విడుదల పొందాలని, దానిని దేవుడు తన యొద్ద నుంచి తీసివేయాలని చెప్పేసి దాని గురించి ఒకటి కాదు, రెండు కాదు, మూడు సార్లు దేవుని ఎదుట తీవ్రమైన మొర పౌలు పెడతాడండి. తీవ్రంగా దాని గురించి ప్రార్థిస్తాడు. దాని నుంచి ఎలాగైనా సరే విడుదల పొందాలని, ఎలాగైనా సరే ఆ బాధ నుంచి విముక్తి చెందాలని చెప్పేసి పౌలు ఎంత ప్రార్థించినప్పటికీ దేవుడు దాని నుంచి అతన్ని విడిపించకుండా దానికి బదులుగా నా కృప నీకు చాలును, నీ బలహీనతల యందు నా కృప సంపూర్ణమవుతుంది అని చెప్పేసి సెలవిచ్చాడండి. కొన్ని కొన్నిసార్లు మనం అడిగిన వాటిని దేవుడు మనకు ఇవ్వకపోవచ్చు. దానికి బదులుగా అధికమైన కృపను ఆయన మన జీవితంలో మనకిస్తాడు. పౌలు ఈ బలహీనత నుంచి నన్ను విడిపించు ప్రభువా అని అంటుంటే దేవుడు అంటున్నాడు, నీ బలహీనతల్లోనే నా కృప అధికమవుతుంది, నీ బలహీనతల్లోనే నా శక్తి సంపూర్ణమవుతుంది అని చెప్పేసి అంటూ ఉన్నాడండి. నీ శరీర బలహీనత నువ్వు అనుభవించడానికి చాలా కష్టంగా ఉండి ఉండవచ్చు. దాన్ని తట్టుకునే శక్తి నీకు లేకపోవచ్చు. నీవు ముందుకు వెళ్ళటానికి, నీ పరిచర్యను కొనసాగించడానికి నా కృప నీకు పూర్తిగా సరిపోతుంది అని చెప్పేసి దేవుడు అంటూ ఉన్నాడండి. దేవుని బిడ్డ, నువ్వు వ్యతిరేకతల గుండా వెళుతున్నప్పుడు దేవుని కృప నీ ఎడల అధికమవుతుంది. నువ్వు శ్రమల మార్గం గుండా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు దేవుని కృప నీ ఎడల అధికమవుతుంది. క్రీస్తు నిమిత్తం నీవు అనుభవిస్తున్న ప్రతి బలహీనతల్లో బలమైన కృప నీకు తోడై ఉండి నిన్ను నడిపిస్తూ ఉన్నది. ఇదే దేవుని వైఖరిలో ఉన్న శక్తివంతమైన విషయం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక సహోదరి నాకు ఫోన్ చేసింది. ఆమె నాకు చెప్పిన విషయం ఏంటంటే, తాను ఇంట్లో నుంచి ఎప్పుడు బయటకు వెళ్తున్నా, బయట నుంచి ఎప్పుడైనా ఇంట్లోకి తిరిగి వస్తున్నా సరే, తన ఇంటి ఎదురుగా ఉన్న వ్యక్తులు ఆమెను చూసి ఉమ్ములు వస్తూ ఉండేవారట. వీళ్ళు మంచిగా రెడీ అయ్యి ఏదైనా బయటికి ఫంక్షన్కి వెళ్తూ ఉన్నా సరే, మంచి బట్టలు ధరించినా సరే వాళ్ళను చూసి ఉమ్మూసి అక్కడి నుంచి వెళ్ళిపోయేవాళ్ళట. వీళ్ళు ఎప్పుడైతే ఆ ఇంటికి వస్తారో బయట నుంచి ఎదురు చూసి కాచుకొని మరి వాళ్ళ ముఖం మీద ఉమ్మూసి ఇంట్లోకి పరిగెత్తేవాళ్ళు. అలా ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని సంవత్సరాలు వాళ్ళు అలా చేశారట. నాకు ఒకరోజు ఫోన్ చేసి చెప్పింది ఆ సహోదరి, బ్రదర్ నన్ను ఇలా చేస్తున్నారు బ్రదర్, నాకు చాలా బాధ వేస్తుంది. అంటే వాళ్ళు ఇలా చేస్తున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు నాకు తట్టుకునే శక్తి ఉండట్లేదు బ్రదర్, కావాలనే వీళ్ళు చేస్తున్నారని మాత్రం నాకు తెలుసు బ్రదర్ అని చెప్పేసి అంటే నేను అన్నాను, సిస్టర్, వాళ్ళు నీ ఎదుట ఇటువంటి కార్యాలు చేసిన ప్రతిసారి నీ ఎడల దేవుని కృప అధికమవుతుంది, కృప అధికమవుతుంది. మీరు ధైర్యంగా ఉండండి. అంతకంతకు మీరు హెచ్చించబడతారు, వారు తగ్గించబడతారు. వారి గురించి మీరు ప్రార్థన చేయండి అని చెప్పేసి అంటే ఆమె వారి గురించి ప్రార్థించటం ప్రారంభించిన నాటి నుంచి దేవుడు వారిని అణిచివేశాడట. వారు చూస్తూ ఉండగానే దేవుడు ఏమైనా హెచ్చించాడట. ఈరోజు చాలామంది చెప్తూ ఉంటారు, బ్రదర్ ఏ కారణం లేకుండానే నన్ను ఇబ్బంది పెడుతున్నారు, ఏ కారణం లేకుండానే నన్ను బాధ పెడుతున్నారు, ఏ కారణం లేకుండానే నా మీద నిందలు వేస్తున్నారు అని చెప్పి బాధపడే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. నిందలేస్తున్నారా? వేసుకొని ఉండే.
ఇబ్బంది పెడుతున్నారా? పెట్టుకోనివ్వండి. వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కొలది మీ ఎడల దేవుని కృప అధికమవుతుంది. వారు మిమ్మల్ని బాధించే కొలది మీ ఎడల దేవుని కృప అధికమవుతుంది. వారు మిమ్మల్ని అణిచివేయాలని చూసే కొలది మీ ఎడల దేవుని కృప అధికమవుతుంది. వారు మిమ్మల్ని ద్వేషించిన కొద్దీ దేవునికి మరింత మీరు దగ్గరవుతారు. ఆయన అపారమైన కృప మీ సొంతం అవుతుంది. మీరు బాధపడాల్సిన అవసరం లేనే లేదండి. మన బలహీనతల్లో, మన వ్యతిరేకతల్లో, మన సమస్యల్లో, మన శ్రమల్లో, మన ఇబ్బందుల్లో, మన ఒంటరితనంలో, మనం అనుభవిస్తున్న భయంకరమైన గడ్డు పరిస్థితుల్లో దేవుని కృప మన ఎడల అధికమవుతుంది. ఇతరులు మిమ్మల్ని ద్వేషించే కొలది మీరు కృప పొందుకుంటారు. మిమ్మల్ని బాధ పెట్టే వ్యక్తుల్ని అట్లా వదిలేయండి. వారు మిమ్మల్ని హింసించే కొలది కృపను మీరు అధికంగా మీ జీవితంలో మీరు పొందుకుంటారు. పౌలు భక్తుడు అంటున్నాడు, తన బలహీనతలు చూసి బాధపడకుండా మరి విశేషంగా నా బలహీనతల యందు నేను సంతోషించుచున్నాను. ఎందుకంటే దేవుని శక్తి ఈ బలహీనత ద్వారా పరిపూర్ణమవుతుంది. మన బలహీనతల్లోని దేవుని శక్తి కనబడుతుందండి. దేవుని బలం మన బలహీనతల్లోనే బయటపడుతుంది. కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో యేసుక్రీస్తు శక్తి నాపై నిలిచియుండు నిమిత్తం అని చెప్పేసి అంటూ ఉన్నాడండి. యేసుక్రీస్తు ప్రభు శక్తి మనపై గుడారం వేసుకుని నివసించాలి, అది మనలను ఆవరించాలి. క్రీస్తు యొక్క బలం తన బలహీనతల ద్వారా వెల్లడవటం పౌలుకి ఎంతో సంతోషాన్ని కలిగించింది. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనకెదురయ్యే అడ్డంకులు, మన జీవితంలో మనకెదురయ్యే సమస్యలు, కష్టాలు, ఆర్థికపరమైన, మానసికపరమైన, శారీరకపరమైన ఇబ్బందులు అవేమీ దేవుని సేవకు, దేవుని శక్తికి అవి అడ్డుబండలు కానే కావు. బదులుగా అవి మనల్ని మరింత దేవుని మీద ఆధారపడే విధంగా చేస్తాయి. అవన్నీ దేవుని యొద్దకు వెళ్ళటానికి మన స్నేహితులే తప్ప మన శత్రువులు కానే కావు. మన ద్వారా దేవుని శక్తి వెల్లడవటానికి అవి మనకు గొప్ప అవకాశాన్ని కల్పిస్తాయండి. బైబిల్ గ్రంథంలో అపోస్తులైన పౌలు వలె మనం కూడా మన జీవితంలో, మన బలహీనతల్లో దేవుని మీద ఆధారపడి ఎటువంటి పరిస్థితుల్లోనైనా దేవుని కృప నాకు చాలు అని మనం నమ్మాలి. మనం అనుభవిస్తున్న ఏ శ్రమైనా, ఏ సమస్య అయినా దేవుని కృప నుంచి మనలను వేరుపరచలేదు. దేవుని కృపను పొందుకోకుండా ఏది మనలను అడ్డగించలేదు. ప్రతిదీ దేవుని కృపకు ద్వారం తెరిచే మార్గాలే తప్ప మరొకటి కానే కాదు. ఈ రోజు నుంచి మీరు ప్రార్థించండి, ప్రభువా, నా ప్రార్థనకి సమాధానాలు వచ్చినా రాకపోయినా నీ కృప నాకు కావాలి. నా జీవితంలో నాకు ఎదురవుతున్న ప్రతి పరిస్థితిని అధిగమించటానికి, ప్రతి శ్రమను శోధనను అధిగమించటానికి నీ కృప నాకు కావాలి ప్రభా. నా నా ఎడల నీ కృపను అధికము చేయండి, నా ఎడల నీ కటాక్షమును అధికము చేయండి, నీ కృపను అధికంగా నేను పొందుకునే విధంగా నీవు ద్వారాలు తెరవండి అని చెప్పేసి మీరు ప్రార్థించండి. ఎవరో మనల్ని ఏదో చేయాలని చూస్తున్నారని, ఎవరో మనల్ని ఏదో అంటున్నారని చెప్పేసి వాళ్ళ మీద ప్రతీకారాలు తీర్చుకోవటం, వాళ్ళ మీద పగ తీర్చుకోవటం వల్ల ప్రయోజనం లేదు. దేవుని బిడ్డల జీవితంలో వారికి ఎదురయ్యే ప్రతి దానిని దేవుడు మేలుకరంగా మారుస్తాడు. ప్రతి కీడు వెనక ఆయనకు మేలుకరమైన ఉద్దేశములు కలిగి ఉన్నాయని నమ్మి మనం ముందున్న పరుగు పందెంలో మనం ఓపికతో పరిగెత్తాలి. మన పట్ల దేవుడు కలిగి ఉన్న దర్శనం గొప్పది. మన భవిష్యత్తు పట్ల ఆయన కలిగి ఉన్న ప్రణాళికలు గొప్పవి. ఈ దినం నీవు అనుభవిస్తున్న వాటికంటే, ఈ దినం నువ్వు వెళుతున్న మార్గము కంటే, ఇబ్బందుల కంటే, శ్రమల కంటే గొప్ప దర్శనాన్ని ప్రభు నీ పట్ల కలిగి ఉన్నాడు. అవి నెరవేరకుండా, అవి నువ్వు పొందుకోకుండా ఏది నిన్ను అడ్డగించలేదు అని విశ్వసించండి, విశ్వసించండి. దేవుని కృప అన్ని పరిస్థితుల్లో మనల్ని బలపరిచి ముందుకు నడిపిస్తుంది. ఆయన కృపను పొందుకొని కృపలో జయగీతం పాడుతూ ముందుకు సాగిపోదాం. కృప కొరకు కనిపెట్టుకుని మన ముందున్న పరుగు పందెములో ఓపికతో పరిగెత్తుదాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.